పోలింగ్ పర్సంటేజ్ పెరగడం ప్రభుత్వ వ్యతిరేకతకు నిదర్శనమనే అభిప్రాయం తప్పని, అభివృద్ధి సంక్షేమం కొనసాగాలని ఏపీలో ఓటర్లు పోటెత్తారని ఏపీ మంత్రి gudivada amarnath అంటున్నారు. గురువారం విశాఖలో ysrcp నేతలకు కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపే కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఎన్నికల్లో కష్టపడి పనిచేసిన ysrcp నాయకులకు కార్యకర్తలకు ధన్యవాదాలు. గ్రామీణ ఓటర్లు మన పార్టీ వైపే నిలబడ్డారు. అన్ని ప్రాంతాల్లో మహిళలు పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొన్నారు. సీఎం జగన్తో మాకు న్యాయం జరుగుతుందని ప్రజలు అభిప్రాయపడ్డారు. సంక్షేమ అభివృద్ధికే ప్రజలు ఓటేసి పట్టం కట్టబోతున్నారు. గతంలో ఓటింగ్ పెరిగినప్పుడు కూడా ఉన్న ప్రభుత్వాలే గెలిచిన దాఖలాలు ఉన్నాయి. గతంలో మహాకూటమి జతకట్టిన సమయంలో దివంగత మహానేత వైఎస్ఆర్ ఘన విజయం సాధించారు. ఇప్పుడు కూడా సీఎం జగన్ విజయం సాధిస్తారు. గతంలో కంటే ysrcpకి ఎక్కువ సీట్లే వస్తాయి. అన్ని వర్గాల ప్రజలకు ysrcp అండగా నిలబడింది. అందుకే వారు వన్ సైడ్ కాబోతుంది. ఏకపక్షంగా విజయం సాధించబోతున్నాం. వైఎస్ జగన్ మళ్లీ సీఎం కాబోతున్నారు. ప్రతిపక్ష పార్టీలు ప్రెస్టేషన్లో గొడవలకు దిగుతున్నారు. ప్రతిపక్షాలు తాము చేస్తున్న అల్లర్లకు, హింసకు సమాధానం చెప్పాల్సి ఉంటుంది. కేంద్రంలో ఏ పార్టీకి పూర్తి స్థాయిలో మెజారిటీ రాకూడదు. కేంద్రంలో ఏ పార్టీకి కూటమికి మెజారిటీ రాకూడదు. మన పార్టీల అవసరం వాళ్లకు పడాలి. పనికి మాలిన పార్టీల గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అసలు షర్మిలకు డిపాజిట్ వస్తుందో లేదో చూసుకోమనండి అంటూ అమర్నాథ్ ప్రసంగించారు.